అందరికీ నమస్తే, vtv political ఛానల్కి స్వాగతం. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్లో జరిగిన కోళ్ల చోరీ కేసులో తెలంగాణలో పోలీసులు హల్చల్ చేశారు. ఏపీలోని ఏలూరు జిల్లా చింతలపూడి మండలానికి ఆంధ్రప్రదేశ్లో జరిగిన కోళ్ల చోరీ కేసులో తెలంగాణలో పోలీసులు హల్చల్ చేశారు. ఏపీలోని ఏలూరు జిల్లా చింతలపూడి మండలం పట్టాయిగూడెంలో రంగనాథ్ అనే వ్యక్తికి చెందిన 4 పందెం కోళ్లు 10 రోజుల క్రితం చోరీకి గురయ్యాయి. 4 లక్షల రూపాయల విలువైన కోళ్లు పోయాయంటూ చింతలపూడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు రంగనాథ్. 10 రోజుల తర్వాత బాధితుడే చోరీకి గురైన తన పందెం కోళ్లు తెలంగాణలోని భద్రాద్రి జిల్లా దమ్మపేటలో ఉన్నాయని పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దీంతో చింతలపూడికి చెందిన పోలీసులు కోళ్ల కోసం దమ్మపేట వచ్చారు. 4 కార్లలో నేరుగా శేషగిరి అనే వ్యక్తి ఇంట్లోకి ఏపీ పోలీసులు ప్రవేశించి అతని భార్యను బెదిరించి దొంగ కోళ్లు ఎక్కడున్నాయని నిలదీశారు. అంతేకాదు, ఇంటి గేట్లు మూసివేసి సీసీ కెమెరాలు పగలగొట్టి హార్డ్ డిస్క్ స్వాధీనం చేసుకున్నారు. భర్త లేడని చెప్పినా వినకుండా ఏపీ పోలీసులు హల్చల్ చేశారు. ఇంటి ఆవరణలో ఉన్న 2 కోళ్లను తీసుకొని తమ కార్లలో వేసుకున్నారు. దీంతో స్థానికులు పెద్ద ఎత్తున అక్కడకు చేరుకుని దమ్మపేట పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్పాట్కు చేరుకున్న పోలీసులు ఏపీ పోలీసులను స్టేషన్కు తరలించారు. ఎలాంటి సమాచారం లేకుండా ఇంట్లోకి వచ్చి దుర్భాషలాడుతూ ఇంట్లో వస్తువులు చిందరవందర చేశారని బాధిత మహిళ దమ్మపేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఘటనలో చింతలపూడి పిఎస్కు చెందిన పోలీసు ఉన్నతాధికారులు దమ్మపేటకు వచ్చిన తమ పోలీసులను విడిపించుకుని వెళ్లారు. దొంగ కోళ్ల పంచాయతీ చివరికి ఏపీ పోలీస్ వర్సెస్ తెలంగాణ పోలీసులుగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.